విధంగా మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా సహకరించాలని నేను సొంతంగా అప్పీల్ చేస్తూ మండల నాయకులు నాయకులందరం కూడా సమిష్టిగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఇదే పిలుపుగా భావించి మరి తప్పనిసరిగా రేపు ఎనిమిదో తారీఖు మంగళవారం ఉదయం తొమ్మిదిన్నర గంటలకల్లా చిన్నప్పనపాలెం గ్రామం కోవులు జనార్దన్ రావు గారి మామిడి తోట దగ్గరికి మీరందరూ కూడా విచ్చేసి మరి మీ మీ గ్రామాల్లో ఉన్నటువంటి మన పార్టీ తరఫున పనిచేసినటువంటి వార్డు మెంబర్లు కానీ మహిళా కార్యకర్తలు కూడా వారిని కూడా తీసుకురావాల్సిందిగా ముప్పై ఐదు పంచాయతీల నుంచి కూడా ఎట్టి పరిస్థితులు కూడా వెయ్యి మంది తక్కువ లేకుండా మరి కార్యకర్తలు రావాలని నిర్దేశించాం కాబట్టి ఆ ప్రతి ఒక్కరు కూడా ఇదే పిలుపుగా అందుకొని మరి మంగళవారం నాడు తాలూకు సమావేశాన్ని జయప్రదం చేయవలసిందిగా మరి కార్యకర్త గ్రామంలో పార్టీకి పనిచేసిన ప్రతి కార్యకర్త కూడా గ్రామంలో ఉన్న లీడర్లు ప్రత్యేకంగా కబురు చెప్పి వారిని దగ్గరుండి తీసుకురావాల్సిందిగా మరి భవిష్యత్ అంతా కూడా మరి వైఎస్ఆర్ పార్టీకే కనపడుతుంది కాబట్టి గ్రామాల గ్రూపులు గొడవలు పక్కన పెట్టి రేపు వైఎస్ఆర్ గెలిపే ధ్యేయంగా మరి చోడవరం నియోజకవర్గంలో గుడివాడ అమర్నాథ్ గారు గెలిపే ధ్యేయంగా మరి బొత్స సత్యనారాయణ ఉత్తరాంధ్ర జిల్లాల నాయకుడు బొత్స సత్యనారాయణ గారి నాయకత్వంలో మరి రీజనల్ కోఆర్డినేటర్ కన్నబాబు గారు.